జగిత్యాల జిల్లా మలియాల మండల కేంద్రంలోని నాగభూషణం అనే వ్యక్తి కొంతకాలంగా బీఎస్ఎన్ఎల్ నెట్వర్క్ వాడుతున్నారు అయితే నెట్వర్క్ తరచుగా రాకపోవడంతో ఐడియా నెట్వర్క్కి మారిపోయాడు కానీ ప్రస్తుత ఐడియా నెట్వర్క్తో పాటు బీఎస్ఎన్ఎల్ నెట్వర్క్ కూడా ఒకే నెంబర్పై పనిచేస్తుందని తెలిపారు రెండు సిమ్లు ఒకే నెంబర్తో పనిచేస్తుండడంతో తను ఆందోళన వ్యక్తం చేశారు రెండు సిమ్లు వేరే వేరే మొబైల్లో వేసి చూడగా ఫోన్లు రావడం పోవడం జరుగుతుందని అంటున్నారు నమస్కారం నా పేరు నాగభూషణం మాది కరీంనగర్ జిల్లా మల్ల్యాల మండలం మండల కేంద్రంలో ఉంటాను గత ఇరవై సంవత్సరాల నుండి నేను బీఎస్ఎన్ఎల్ కస్టమర్స్ బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్లోనే ఉన్నాను అయితే ఇప్పుడు నెట్వర్క్ ఏంటంటే బీఎస్ఎన్ఎల్ దాని గురించి పట్టించుకుంటూ ఎవరు లేరు ఒక టూ ఇయర్స్ నుంచి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు బంద్ అవుతుందో ఆపతి తెలియదు బిఎస్ఎన్ఎల్ అంటే దాని గురించి ఎవరిని అడిగినా సరి సరైన రెస్పాన్స్ లేదు అందుకని ఐడియాలకు పోర్ట్ అయ్యాను ఐడియాలో పోర్ట్ అయ్యేపటికి వారం అవుతుంది ఆల్రెడీ వారం నుంచి నాకు ఐడియా నెట్వర్క్ వచ్చింది ఐడియాలో నెట్వర్క్ నడుస్తుంది ఔట్గోయింగ్ ఇన్కమింగ్ ఉంది ప్లస్ బిఎస్ఎన్ఎల్ కూడా సిమ్ ఇంకా నడుస్తుంది బిఎస్ఎన్ఎల్ నెంబర్ నుండి కూడా అవుట్గోయింగ్ వెళ్తుంది బిఎస్ఎల్ కలెక్షన్ కట్ కాకుండా రెండు సిమ్లు నడవట్ల నాకు జర ఆందోళనకరంగా ఉంది ఎందుకంటే ఒక నెంబర్తో రెండు నెట్వర్క్ నడవడం ఇదే మొదటిసారి నేను చూడడం బిఎస్ఎన్ఎల్ని నీకు నెట్వర్క్ కట్ కాకుండానే నడుస్తుంది రెండు నెట్వర్క్ నడుస్తున్నాయి బిఎస్ఎన్ఎల్ అండ్ ఐడియా ఒకటే నెంబర్ ఒకటే నెంబర్ తో రెండు నడుస్తున్నాయి ఇప్పటికీ వన్ వీక్ అయిపోతుంది